Hi అండి, welcome to my channel Sri SivaGanga three six nine. Chicken biryani ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను one and half kilo chicken అయితే తీసుకుంటున్నాను. చికెన్ని ముందుగా కొద్దిగా ఉప్పు అలాగే నిమ్మకాయ వేసి బాగా నీట్గా కడుక్కొని ఇలాగా వాటర్ లేకుండా అంతా ఒక గిన్నెలేకైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే వన్ అండ్ హాఫ్ స్పూన్ అలాగా కారం పొడిని వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అట్లా పసుపు కూడా వేసుకోవాలి. ఇక్కడ కారము ఉప్పు అనేది మనకు టేస్ట్కు తగ్గ అయితే వేసుకోవాలండి. నీకు నేను ఇక్కడ ఇంట్లో పిల్లలు ఉంటారు కనుక కారం అనేది కొంచెం తక్కువగానే అయితే వేసాను. ఇక్కడ ఒక ప్యాకెట్ గరం మసాలాని అలాగే ఒక ప్యాకెట్ బిర్యానీ మసాలాని అయితే వేసుకుంటున్నాను. ఈ ప్యాకెట్లు టెన్ రూపీస్ టీ అండి. ఇలాగా ప్యాకెట్ అంతా కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్ అంతా పెరుగు కూడా వేసుకోవాలి. ఈ బిర్యానీ అయితే పది పన్నెండు మందికి అయితే అవుతుందండి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలాగా అన్నీ బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెం పుదీనా కూడా వేసుకోవాలండి. ఇక్కడ నాకు పుదీనా అయితే స్కిప్ చేశాను. ఇందులోనే బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, రెండు మూడు చెక్క, అలాగే నాలుగు ఇలాచీని, నాలుగు లవంగం మొగ్గలను కూడా అయితే వేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలాలు స్పైసీ ఎక్కువగా ఉంటాయి కదా, అందువల్లనే నేనైతే ఇక్కడ కొన్ని తక్కువగానే అయితే వేసాను. మళ్ళీ నేను చికెన్ ఉడకబెట్టేటప్పుడు వేస్తాను, అలాగే రైస్లో కూడా వేస్తాను. ఆల్రెడీ మనం గరం మసాలాలు కూడా అయితే వేసాం కదా. ఇందులోనే టూ స్పూన్స్ అలాగా ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇలాగా వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవడం వల్ల మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పడతాయండి. ఇందులోనే నేను రెండు నిమ్మకాయలు అయితే పిండుకుంటున్నాను. ఇక్కడ నిమ్మకాయలు అయితే చాలా చిన్నగా అయితే ఉన్నాయి, అందువల్లనే రెండు నిమ్మకాయలు అయితే పిండుకుంటున్నాను. లేదంటే వన్ అండ్ హాఫ్ నిమ్మకాయ పిండుకున్నా మనకి సరిపోతుంది. గింజలు ఎక్కువగా ఉన్నాయి, జ్యూస్ అయితే తక్కువగా ఉంది, అందువల్లనే రెండు నిమ్మకాయలు అయితే పిండాను. ఇలాగా లాస్ట్లో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని అంత బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టుకోవాలండి. ఈ విధంగా మనము ఎక్కువసేపు మ్యాగ్నేట్ చేసుకోవచ్చు, లేదంటే మనకు టైం లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇలాగా చికెన్ అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయాలండి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ బయట అయినా పెట్టేసేయచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను ముక్కాలు కిలో ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను. మనము ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక మూడు పావులు బియ్యం అయితే తీసుకుంటున్నానండి, బాస్మతి రైసు.
ఎప్పుడు కూడా బిర్యానీలోకి బాస్మతి రైస్, మంచి బాస్మతి రైస్ తీసుకుంటేనే మనకి పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇవి కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుంటున్నాను.
One and half
kilo chicken లేకి వన్ అండ్ హాఫ్ కిలో బియ్యం వేసుకుంటే మనకి బిర్యానీ బాగుంటుంది. ఇప్పుడు మనం బిర్యానీ చేయడానికి బిర్యానీ దబర అయితే తీసుకోవాలండి. కింద అడుగు మందంగా ఉన్నటువంటి తీసుకుంటే మనకి బిర్యానీ అనేది అడుగంటకుండా అయితే ఉంటుంది. నేను ఇక్కడ కొంచెం పెద్ద దబర అయితే తీసుకుంటున్నాను. రెండు గంటల నూనె వేసుకొని ఇందులోనే బిర్యానీ మసాలాలు కూడా అయితే వేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలి. మనము కారం తగలకుండా ఉండాలనుకుంటే పచ్చిమిరపకాయలు కట్ చేయాల్సిన అవసరం లేదు, అలాగే వేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసేసి బాగా వేగనివ్వాలండి. నేను మరో పక్కన అయితే ఇలాగా దబర్లో ఎసురు అయితే పెట్టుకుంటున్నాను రైస్ ఉడకబెట్టుకోవడానికి. ఇలాగా ఆనియన్స్ ఒక పక్కన వేగుతూ ఉన్నాయి, మరో పక్కన అయితే ఎసురు పెట్టుకున్నానండి.
ఇలాగా మనకి
మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలనుకుంటే ఇప్పుడు కొన్ని తీసి పక్కన పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ తీయలేదు. ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే మా పిల్లలు అసలు తినడం లేదు, అందువలన ఇలాగా తీసుకొని మనము ఫ్రైడ్ ఆనియన్స్ రైస్లో అయినా పైన వేసుకోవచ్చండి. నేనైతే ఇలా తీయకుండా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ అంతా కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలాగా మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు వదిలేయాలండి. ఇప్పుడు మూత తీసి ఇందులోనే ఒక మూడు టమోటాలను ఇలాగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలాగా టమోటాలు వేసుకోవడం వల్ల మనకి చికెన్ బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. చూడండి, టమోటాలను వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి చికెన్ని బాగా ఉడకనివ్వాలి. మరో పక్కన అయితే ఎసురు కూడా అయితే బాగా ఉడికిపోతుంది. ఇక్కడ నేను ఎసురు అయితే కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి. ఎసురు ఎక్కువగా తీసుకుంటేనే మనకి అన్నం అనేది పొడి పొడిగా అవుతుంది. ఇలాగా ఇందులోనే కొన్ని మసాలా దినుసులు అలాగే ఉప్పు కూడా వేసుకొని ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని వాటర్ లేకుండా ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే నేను ఒక నిమ్మకాయ కూడా అయితే పిండుకుంటున్నాను. నిమ్మకాయకి బదులుగా మనము కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగా నిమ్మకాయ వేసుకుంటే బియ్యం ఉడికేటప్పుడు రైస్ అనేది మనకి పొడి పొడిగా అవుతుంది, బాగుంటుంది కూడాను. చికెన్ అయితే ఒకసారి చెక్ చేద్దాము. చూడండి, చికెన్ అయితే ఇలాగా ఆయిల్ పైకి తేలుతూ బాగా ఉడికిందండి. చికెన్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడకనివ్వాలి మనము. ఇప్పుడు రైస్ ఇలాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలాగా ఉడకనిచ్చి ఈ రైస్ని మనము చికెన్లో అయితే వేసుకోవాలండి, వాటర్ లేకుండా. చూడండి, ఇలాగా ఆయిల్ పైకి తేలి చికెన్ అయితే బాగా ఉడికింది. ఇప్పుడు నేనైతే వాటర్ లేకుండా ఇలాగా రైస్ అంతా కూడా ఒక టూ లేయర్స్ అయితే వేసుకుంటున్నాను. దీనిపైన ఇలాగా కొద్దిగా నెయ్యి కూడా అయితే వేసుకుంటున్నాను. ఇలాగా కొంచెం నెయ్యి వేసుకొని కొద్దిగా ఇలాగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను.
మరో లేయర్ కూడా అయితే రైస్ వేసుకుంటున్నానండి. ఇలాగా కింద చికెన్లో వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటరు మనకి ఈ రైసు దమ్ అయ్యే లోపల అయితే మనకి సరిపోతుంది. ఇలాగా పైన మళ్ళీ కొద్దిగా కొత్తిమీర, ఇప్పుడే ఇలాగ మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అయితే వేసుకోవచ్చండి. నేను ఇక్కడ పిల్లల కోసం అయితే వేసుకోలేదు, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ నెయ్యి కరగబెట్టుకొని అందులో కొద్దిగా పసుపు వేసుకొని అంతా కూడా ఇలాగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసుకొని దీనిపైన మనము అన్నం ఉడకబెట్టుకున్నటువంటి గంజి ఉంటుంది కదా, ఆ దబర పెట్టేసి ఇలాగ దమ్ పెట్టుకుంటున్నానండి.
నెయ్యి.
దమ్ పెట్టుకునేటప్పుడు మనము పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు బిర్యానీని మూత ఓపెన్ చేయకూడదండి. పది నిమిషాల పాటు వదిలేసి తర్వాత ఇలాగ ఓపెన్ చేసి చూస్తే మనకి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా చికెన్ బిర్యానీ చేసుకున్నామనుకో మనకి ముక్క అనేది లోపల వరకు ఉడికి సాఫ్ట్గా అయితే ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. బిర్యానీని ఎప్పుడూ కూడా అంతా కలపెట్టేయకుండా ఇలాగా ఒక పక్క నుంచి అయితే తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా తీసి పెట్టుకోవడం వల్ల మనకి బిర్యానీ రైస్ అనేది కూడా మెత్తగా అవ్వకుండా ఇలాగా పొడి పొడిగా అయితే వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.